నమస్తే, అందరికీ స్వాగతం నా ఛానల్ World through Veeraకి. ఈరోజు టాపిక్, డబ్బులు సంపాదించాలనే కోరిక ఒక్కటే సంపదను సృష్టించదు. మరి ఏం చేయాలి? గుర్తుపెట్టుకోండి, దీనికోసం ఏం చేయాలి మరియు మీరు ఏం చేయగలుగుతారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సంపదను సృష్టించాలి అంటే మీరు తప్పకుండా నేర్చుకోవాల్సిన మరియు పాటించవలసిన నియమాలు. ఈ విశ్వం దానికది ఏది ఇవ్వదు. మనం ప్రయత్నిస్తేనే దానికి మీకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. అది కొంచెం కావచ్చు లేదా ఎక్కువ కావచ్చు. మీరు కష్టపడే కొద్దీ మీరు చేసే పనిలో నిష్ణాతులు అవుతారు. ఫలితం రెట్టింపు ఉంటుంది. మీరు చేయవలసిన దానికి అదనంగా చేయండి. దీనినే ఒక అదనపు మైలురాయి వెళ్ళడం అంటారు. Take extra mile, walk extra mile అంటాం అదే ఇంగ్లీష్లో. మీరు దేనిలో నిష్ణాతులు మరియు మీకు ఏది ఇష్టమో అది మీరు చేయడం ద్వారా మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోగలుగుతారు. మీరు ఏం చేస్తున్నారో దాన్ని మీకు ఖచ్చితంగా చేయగలను అని నమ్మండి మరియు మీరు చేసే పనిలో పూర్తి ఇష్టాన్ని ఏర్పరచుకోండి. అప్పుడే మీరు విజయానికి మార్గం సుగమం చేసుకోవచ్చు. మీకంటూ ఒక ప్రత్యేకతను కలిగి ఉండడం, మీరు చేసిన ప్రతి పనిలో విలువ ఉండేలా మీ ప్రత్యేకతను జోడించి సింపుల్గా, సృజనాత్మకంగా మరియు ఆకర్షణీయంగా, అద్భుతంగా ఉండేలా చేయండి. అత్యంత కష్టమైన వాటిని మీ నైపుణ్యంతో సులభంగా చేయడం అలవాటు చేసుకోండి. అంతేకాని సులభమైన వాటిని సంకటంగా మార్చుకోకండి. జీవితంలో ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండండి. మీరు ఎల్లప్పుడూ నిత్య విద్యార్థిగా ఉండండి. మీ అనుభవాల నుంచి, ఇతరుల విజయాల నుంచి మరియు ఇతరుల వైఫల్యాల నుంచి కూడా మీరు నేర్చుకోవాలి. మీ ఓన్ తప్పుల వల్ల కన్నా కూడా ఇతరుల అనుభవాల నుంచి, ఇతరుల వైఫల్యాల నుంచి నేర్చుకోవడం అనే దాని వలన మనం చాలా ఎక్కువగా నేర్చుకోగలుగుతాం. ప్లస్ తెలివిగా నష్టపోకుండా ముందుకు వెళ్ళగలుగుతాం. నేర్చుకుంటూనే ఉండండి. జీవితం ఒక గమ్యం. గమ్యంలో ఆగిపోకూడదు, ముందుకు వెళ్ళాలి. అంటే మనం మనం ఏం చేస్తున్నాము, మనం ఎందుకు చేస్తున్నాము, దీనివల్ల మనకి ఉపయోగమా, లాభమా, నష్టమా అనేది కూడా చూసుకుని ముందుకు వెళుతూ ఉండాలి. మొదలు పెట్టడం ముఖ్యం. ఎలా ఉన్నా, ఎక్కడ ఉన్నా దానితోనే మొదలు పెట్టండి. అనుభవం, పట్టుదల ఉంటే మీరు నేర్చుకుంటూనే ఉంటారు. సంపదను సృ సృష్టిస్తూనే ఉంటారు, పెంపొందిస్తూనే ఉంటారు. మీరు జీవితంలో మంచి గురువును సలహాలు తీసుకోండి. అలానే ఒకసారి మీరు నేర్చుకున్న దాన్ని ఇతరులకు కూడా నేర్పిస్తూ ఉండండి. అంటే మీరు కూడా ఒక గురువు అవ్వండి, శ్రేయోభిలాషిగా ఉండండి, సహాయం చేస్తూ ఉండండి. సహాయం చేసిన వాళ్ళకి మర్చిపోకుండా కృతజ్ఞతలు తెలియచేయండి మరియు వారితో కలిసి నడుస్తూ ఉండండి. అత్యాశకు పోకండి, దృష్టి పెట్టండి. మీరు ఏమి చేయగలరు మరియు మీకు ఏం కావాలి అనేది ముఖ్యం. మీ వ్యక్తిత్వాన్ని కాపాడుకోండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి, ఒక వ్యక్తిగా ఒక శక్తిగా ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉండండి. మీరు నమ్మిన సిద్ధాంతం, మీరు నేర్చుకున్న పరిజ్ఞానానికి మీరు నేర్చుకున్న పరిజ్ఞానాన్ని ఇతరులకు చెప్పడం, వారికి సలహా సహాయాలు ఇవ్వడం వలన మీరు నేర్చుకునేదాన్ని ప్లస్ మీరు మళ్ళీ రివ్యూ చేసుకోగలుగుతూ ఉంటారు. ఎదటి వాళ్ళు సక్సెస్ అవుతూ ఉంటే మీరు చెప్పేవి కూడా కరెక్ట్గానే ఉంది అనిపిస్తూ ఉంటుంది. అలానే మీరు ఎప్పుడైతే సక్సెస్ఫుల్ అవుతారో చాలా కాన్ఫిడెంట్గా ఇతరులకు చెప్పగలుగుతారు. మర్చిపోవద్దు, మీరు కూడా ఒకరు సహాయం మరియు సలహాలు ఇచ్చే ఉంటారు. గుర్తుంచుకోండి దీనిని. గడిచిన సమయం తిరిగి రాదు. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మనం ఎందుకు మొదలుపెట్టాము, ఏ విధంగా ముందుకెళ్తున్నాము, సంపదని ఎలా సృష్టించాలి అనేది ముఖ్యం. సంపదని ఎలా సృష్టిస్తాము అనే దానికన్నా సంపదను సృష్టించడానికి మనం వేసే ప్రతి అడుగు ఒక మైలురాయిగా పనిచేస్తుంది. మన తప్పిదాల నుంచి మనం నేర్చుకోవాలి, జీవితంలో ముందడుగేస్తూ వెళ్ళాలి. అది చదువు విషయంలో అవ్వచ్చు, వ్యాపార విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, కుటుంబంతో గడిపే సమయం అవ్వచ్చు. మన నిర్ణయాలు లోపభూయిష్టంగా ఉండకుండా ఉండేలా చూసుకోవాలి. ఒక పద్ధతి ప్రకారం మనం ముందుకెళ్ళిన రోజు మనకేం కావాలి, ఏం సాధించాలి అనేది దానికి అదే మనకు అవగతం అవుతుంది. ఇది ఎవరైతే పాటిస్తారో ముందడుగు వేస్తూ సంపదను సృష్టించుకుంటారు. మరొక విషయంలో మళ్ళీ మాట్లాడుకుందాము. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. మీ ఎంవివిఎస్ రెడ్డి. మర్చిపోకుండా నా ఛానల్ లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇతర విషయాల కోసం ఒకవేళ మీరు చూసి ఉండకపోతే లేదా మీరు నా ఛానల్ కొత్త అయినా నా గత వీడియోలు చూడండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి నా ఛానల్ మరియు నా వీడియోస్ని. మీరు కావాలనుకుని ఏదైనా విషయాన్ని కొత్త అంశాల గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటిని నేను అర్థం చేసుకుని నేను తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు. మీ M V V S Reddy, world through Veera.